అంతరిక్షం గురించి మీకు అన్ని తెలుసు అని అనుకుంటున్నారా? ఈ 10 నిజాలు వింటే మీ మైండ్ బ్లాక్ అవ్వాల్సిందే. పదండి చూద్దాం. Fact 1: Space has a smell. అంతరిక్షానికి ఒక వాసన ఉంది. స్పేస్ కు కూడా ఒక వాసన ఉంటుందని మీకు తెలుసా? వ్యోమగాములు అంతరిక్షం వండిన మాంసం లేదా వేడి ఇనుము లాగా వాసన వస్తుందని చెప్పారు. ఫ్యాక్ట్ 2: వజ్రాలతో నిండిన గ్రహం. మన పాలపుంతలో 55 క్యాంచ్డిఈ అనే ఒక గ్రహం ఉంది. అది భూమికి 2 రెట్లు పెద్దది మరియు దానిలో ఎక్కువ భాగం వజ్రాలతో నిండి ఉంది. ఫ్యాక్ట్ 3: పూర్తి నిశ్శబ్దం. అంతరిక్షంలో గాలి ఉండదు, అందుకే అక్కడ శబ్దం ప్రయాణించలేదు. స్పేస్ పూర్తిగా నిశ్శబ్దంగా ఉంటుంది. మీ పక్కన బాంబ్ పేలినా మీకు వినిపించదు. ఫ్యాక్ట్ 4: శుక్రగ్రహం వీనస్ పై ఒక్కరోజు భూమిపై ఒక సంవత్సరం కంటే ఎక్కువ. ఎందుకంటే అది సూర్యుని చుట్టూ తిరగడం కంటే తన చుట్టూ తాను తిరగడానికి ఎక్కువ టైం తీసుకుంటుంది. ఫ్యాక్ట్ 5: కోల్డ్ వెల్డింగ్. లోహాలు అతుక్కుపోతాయి. స్పేస్లో రెండు ఒకే రకమైన లోహాలు, మెటల్స్ ఒకదానికొకటి తాకితే అవి శాశ్వతంగా అతుక్కుపోతాయి. దీన్నే కోల్డ్ వెల్డింగ్ అంటారు. Fact 6: footprints on moon. చంద్రునిపై పాదముద్రలు. చంద్రునిపై వ్యోమగాములు వేసిన పాదముద్రలు కొన్ని కోట్ల సంవత్సరాల వరకు చెరిగిపోవు. ఎందుకంటే వాటిని చెరిపేయడానికి అక్కడ గాలిగాని నీరు గాని లేవు. Fact 7: neutron star density. ఒక న్యూట్రాన్ స్టార్లోని చిన్న స్పూన్ అంత పదార్థం బరువు భూమి మీద ఉన్న మొత్తం మనుషుల బరువు కంటే ఎక్కువగా ఉంటుంది. అంత సాంద్రత, డెన్సిటీ ఉంటుంది. Fact 8: blue sunset on Mars. మార్స్పై నీలి సూర్యాస్తమయం. భూమిపై సూర్యాస్తమయం ఎరుపు రంగులో ఉంటుంది. కానీ అంగారక గ్రహం మార్స్ పై సూర్యాస్తమయం నీలం రంగులో, బ్లూ కనిపిస్తుంది. Fact 9: Saturn can float. శని గ్రహం నీటిలో తేలుతుంది. శని గ్రహం సాటర్న్ ఎంత పెద్దదైనా దాని సాంద్రత నీటి కంటే తక్కువ. అంటే ఒకవేళ అంత పెద్ద సముద్రం ఉంటే శని గ్రహం అందులో బంతిలా తేలుతుంది. Fact 10: All planets fit between Earth and moon. భూమికి మరియు చంద్రుడికి మధ్య ఉన్న దూరం ఎంత ఉందో తెలుసా? మన సోలార్ సిస్టంలో ఉన్న మిగతా అన్ని గ్రహాలను ఆ గ్యాప్లో వరుసగా పెట్టేయొచ్చు. వీటిలో మీకు ఏది బాగా నచ్చింది? కామెంట్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.